ఒకప్పుడు లూసిఫర్ ఏజెంట్గా ఉన్న ఎమాన్యుయల్ ఆమోస్ ఎని తన జీవితంలో ఎలాంటి భయంకర సంభవాలు ఎదుర్కొన్నాడు అనే సాక్ష్యాన్ని పంచుకున్నారు. మన Swaroop BPH ఛానల్లో లూసిఫర్ ఏజెంట్ అనే సిరీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు వింటున్నది Part 3. ఈ టెస్టిమోనీలోనే రాబోయే పార్ట్స్ కూడా మీరు చూడాలి అనుకుంటే మా Swaroop BPH ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకు షేర్ చేసి లైక్ చేయండి. భారతదేశంలో ఒడంబడిక. భారతదేశంలోని ఢిల్లీ సొసైటీ నన్ను భారతదేశానికి రావాలని కోరుతూ రెండవ లేఖను పంపింది. ఆ లేఖలో కూడా నేను ఈ క్రింది వాటిని చేయాలని ఆదేశాలు ఇచ్చారు. మల విసర్జనలు తినాలి, కుళ్ళిపోయి వాసన వచ్చే ఎలుకలను తినాలి, రాత్రి శ్మశాన వాటికలో ఆత్మలతో లైంగిక సంబంధం అంటే సెక్సువల్ ఇంటర్ కోర్స్ పెట్టుకోవాలి. వారు చెప్పిన వాటిని నెరవేర్చిన తరువాత నేను భూమిపై ఏ స్త్రీతోనూ లైంగిక సంబంధం పెట్టుకోకూడదని వారు చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాను. నాకు వీసా లేదని, భారతదేశానికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదని వారికి ఒక లేఖను నేను పంపాను. ఈ సమయంలో నేను వ్యాపారం చేయడం ప్రారంభించాను. నేను తీవ్రమైన స్మగ్లర్ని, కానీ నా వెనుక ఉన్న ఈ శక్తుల కారణంగా కస్టమ్స్ మొదలైన వాటితో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు చాలా డబ్బు, ఆహారం ఉంది. సామాగ్రికి కొరతే లేదు. ఒకరోజు నేను నా ఫ్లాట్కి తాళం వేసి బయటకు వెళ్ళాను. తిరిగి వచ్చి నేను తలుపు తెరిచాను. పార్లర్లో ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. నేను భయపడ్డాను. అతను ఇలా అన్నాడు, నువ్వు ఇమాన్యుయల్ ఆమోస్వి కాదా? అవును అని చెప్పాను. అతను ఇలా అన్నాడు, మిమ్మల్ని ఇండియాకు తీసుకుని రమ్మని నన్ను పంపించారు, కాబట్టి సిద్ధంగా ఉండండి అన్నాడు. నేను అన్ని తాళాలు వేసి వెళ్ళి కుషన్ మీద అతని పక్కన కూర్చున్నాను. నెక్స్ట్ ఆయన చెప్పే ఆర్డర్ కోసం సిద్ధంగా ఉన్నాను. అతను మెరుపులా వచ్చి నన్ను తాకగానే మేము అదృశ్యమయ్యాము. భారతదేశంలోని ఢిల్లీలో ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్లో ప్రత్యక్షం అవడం నేను చూశాను. అప్పటికే పెద్ద సమూహం కూర్చొని మమ్మల్ని స్వాగతించడానికి వేచి ఉంది. వారు అప్పటికే వ్రాసిన నా పేరు గల ఫైళ్లను బయటికి తీసుకువచ్చారు. సంతకం చేయమని నన్ను కోరారు. నేను చేశాను. రక్తపు బేసిన్తో ముక్కలుగా కోసిన మానవ మాంసాన్ని కలిగిన ఉన్న ట్రే తెచ్చారు. ప్రతి వ్యక్తికి ఒక ఖాళీ కూజ ఇవ్వబడింది. అప్పుడు తలలేని వ్యక్తి రక్తాన్ని, మాంసాన్ని జగ్గులలో పోసుకుంటూ వెళ్ళాడు. వివిధ కొవ్వొత్తులు, ధూపద్రవ్యాలను కూడా కాల్చారు. తలలేనివాడు ఏవో మంత్రాలు చేసి అందరూ రక్తం తాగారా, మాంసం తిన్నారా అని అడిగి సభను ముగించారు. భారతదేశంలో దీక్షలు. ఇప్పుడు నా పరీక్షాకాలం వచ్చింది. నన్ను దాదాపు 200 మీటర్ల లోతున్న లోయలోనికి పంపారు. అందులో ప్రమాదకరమైన పాములు, బల్లులు, రెప్టైల్స్, క్రూర జంతువులు ఉన్నాయి. ఇవి నన్ను హింసించేవి. నేను అరవడం లేదు. అలా చేస్తే నేను పరీక్షలో ఫెయిల్ అయినట్లు. దాని పర్యవసనమే మరణం. 7 రోజుల వేదన తర్వాత నన్ను బయటకు తీసుకొచ్చి ఇండియాలో జంగిల్ అనే ప్రాంతానికి పంపించారు. ఈ అడవిలో నేను వివిధ రకాల దయ్యాల పక్షులను చూశాను.
దయ్యాల పక్షులు అని ఎందుకు అన్నాను అంటే, కొన్ని కుక్కల వంటి ముఖాలు, కొన్ని పిల్లుల వంటి ముఖాలు, ఇంకా వాటికి రెక్కలు ఉన్నాయి. ఈ అడవి లోపల ఒక గుహ ఉంది. ఈ గుహను ఈ దయ్యాల పక్షులు మాత్రమే తెరుస్తాయి. అవి గుహ తెరిచాయి. నేను లోపలికి వెళ్ళాను. అక్కడ చూసిన విషయాలు వివరించడం కష్టం. అక్కడ భయంకరమైన జీవులు ఉన్నాయి. కొన్ని మనుషుల్లా కనిపించాయి, కానీ వారు తోకలతో ఉన్నారు, కానీ మానవ ముఖాలు మాత్రం కాదు. ఇది కూడా మరొక హింసాత్మక ప్రదేశం. అక్కడ చిత్రహింసలను అర్ధనరకం అని వర్ణించవచ్చు. 7 రోజులు ఆ స్థితిలో ఉండి బయటకు తీసుకొచ్చారు. అప్పుడు నేను అధ్యయనం చేయడానికి ఆధ్యాత్మిక పుస్తకాల పెద్ద వాల్యూమ్ కలిగి ఉన్న చాలా పెద్ద లైబ్రరీకి పంపబడ్డాను. తర్వాత 2 పుస్తకాలను ఎంచుకున్నాను. అబీసినియా అంటే విధ్వంసం, అసీనియా అంటే ప్రాణం ఇవ్వడం లేదా నయం చేయడం. తర్వాత నాకు మరిన్ని పుస్తకాలు ఇచ్చారు. నేను నైజీరియాకు తిరిగి వచ్చిన వెంటనే ఒక గదిని నిర్మించమని ఆదేశించారు. మానవ రక్తంతో నిండిన స్థానిక నీటి కుండ లోపల సజీవంగా ఉండే చెట్టు, మానవ పుర్రె, రాబందు ఈకలు, అడవి జంతువుల చర్మాలు, బోవా చర్మం, ఇంకా కుండ పక్కన పెద్ద మెరిసే లాటరైట్లు. నీటి కుండ లోపల రక్తాన్ని ప్రతి ఉదయం మంత్రముతో త్రాగాలి. మానవులు వండిన ఏ ఆహారాన్ని ఎప్పుడూ తినకూడదు. కానీ నేను సూపర్ న్యాచురల్గా పోషింపబడతాను అని కూడా నాకు సూచించబడింది. ఈ సూచనలన్నిటితో నేను వెళ్ళిన విధంగానే నైజీరియాకు తిరిగి వచ్చాను. వాటన్నిటినీ నెరవేర్చాను. నైజీరియాలో తిరిగి ఇంటికి. నేను ఇప్పుడు ఆత్మ ప్రపంచంలో ఒక భాగమైపోయాను. ప్రపంచంలోని ఏ ప్రాంతానికైనా ఇష్టానుసారంగా ప్రయాణించగలిగాను. నేను తెచ్చిన పుస్తకాల ప్రకారం ఆత్మజీవులు అంతరిక్షంలో నివసిస్తున్నారు. బహుశా వారు నా శక్తిని పెంచుతారు. కాబట్టి నేను ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాను. ఇంట్లోంచి బయటికి వచ్చి ఏవో మంత్రాలు చేసి అడవి గాలిని పీల్చి మాయమయ్యాను. నేను అంతరిక్షంలో ఉన్నాను. ఈ ఆత్మజీవులను చూశాను. మీకేం కావాలి అని అడిగారు. నాకు అధికారాలు, శక్తులు కావాలని చెప్పాను. వారి నుంచి శక్తులు సంపాదించి 2 వారాల తర్వాత మళ్ళీ భూమిపైకి వచ్చాను. నేను ముందే చెప్పినట్లే ఇకపై నన్ను నేను నియంత్రించుకోలేకపోయాను. ఈ శక్తులన్నీ నేను ఎప్పటికే పొందినప్పటికీ నాకు ఇంకా మరిన్ని శక్తులు కావాలి. నాకు ఇచ్చిన ఈ పుస్తకాలలో ఏమి వ్రాయబడి ఉందో నిరూపించడానికి, చూడడానికి నేను పాతాళంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఒకరోజు నేను పొదలో మరుగైన ప్రదేశానికి వెళ్ళి పుస్తకాలలో చెప్పినట్లుగా కొన్ని మంత్రాలను చదివి మైదానాన్ని తెరవమని ఆదేశించాను. నేల తెరవబడింది. అక్కడ దురాత్మలు వెంటనే మెట్లను తయారు చేశారు. నేను అడుగు పెట్టాను. సరిగ్గా గ్రౌండ్ లోపలికి వెళ్ళాను. బైబిల్లో నమోదు చేయబడిన ఈజిప్టులో సంభవించిన వాటిలో ఒకదానితో మాత్రమే పోల్చదగిన మొత్తం చీకటి ఉంది. నేను వివరించడానికి చాలా కష్టమైన విషయాలు చాలా చూశాను. గొలుసులతో బంధించబడిన వ్యక్తులను నేను చూశాను. డబ్బు సంపాదిస్తూ ఉండే వ్యక్తులు వారు డ్యూటీస్ చేసి బందీలకు డబ్బు సరఫరా చేయడానికి పగలు రాత్రి పనిచేయడం.
కొన్ని బలులు ఇవ్వడానికి వచ్చిన కొన్ని ఎలైట్ సీక్రెట్ సొసైటీ సభ్యులను నేను చూశాను. ఆ స్థలాన్ని నియంత్రించే ఆత్మలు వారికి ఇచ్చిన కొన్ని బహుమతులతో ప్రపంచానికి తిరిగి వెళుతూ ఉన్నారు. అధికారాల కోసం వచ్చిన కొంతమంది చర్చి నాయకులను చూశాను. చర్చిలో ఏమి చెప్పినా ఎవరు ప్రశ్నించకుండా అంగీకరించే అధికారం పొందడం నేను చూశాను. నేను 2 వారాలు ఉండి మరిన్ని అధికారాలు పొందిన తర్వాత, మరిన్ని శక్తులు పొందిన తర్వాత తిరిగి వచ్చాను. ప్రజలు నన్ను యవనస్తుడను అని, అమాయకుడను అని అనుకునేవారు. కానీ నేను ప్రమాదకరమని ఎప్పటికీ తెలియదు. చుట్టూ అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. క్రీస్తు యేసులో ఉన్నవారు మాత్రమే నిజమైన సురక్షితమైన భావములో సురక్షితంగా ఉన్నవారు. కోస్ట్ రాణితో ఒడంబడిక. ఒక సాయంత్రం నేను నడవాలని నిర్ణయించుకున్నాను. ఈ బ్యూట్ మెట్ట బస్టాప్ వెంబడి నేను ఒక అందమైన యువతిని నిలబడి చూశాను. నేను ఆమెతో ఒక మాట కూడా మాట్లాడలేదు. మరుసటి రోజు కూడా ప్రయాణిస్తున్నప్పుడు నేను ఆమెను అదే స్థలంలో చూశాను. మూడవ రోజు నేను ఆమెను అదే స్థలంలో చూశాను. ప్రయాణిస్తున్నప్పుడు ఆమె నన్ను పిలిచింది. నేను ఆగి నన్ను ఇమ్మాన్యుయల్ ఆమోస్ అని ఆమెకు పరిచయం చేసుకున్నాను. కానీ ఆమె తనను తను పరిచయం చేసుకోవడానికి నిరాకరించింది. నేను ఆమె పేరు, చిరునామా అడిగాను. ఆమె నవ్వింది. ఆమె నా అడ్రస్ అడిగింది. నేను ఆమెకు వీధి మాత్రమే చెప్పాను. ఆమె ఒకరోజు నన్ను కలుస్తానని చెప్పింది. నా మనసులో నేను అది అసాధ్యం, నేను ఆమెకు నా ఇంటి నెంబర్ ఇవ్వలేదు, ఆమె ఎలా రాగలదు అని అనుకున్నాను. బస్టాప్లో ఆ సమావేశం జరిగిన వారం రోజుల తర్వాత ఆమె తన మాటలను నిజం చేస్తూ నా ఇంటి తలుపు తట్టింది. అది ఎవరో కాదు, ఆమె విచిత్రమైన మహిళ వలె ఉంది. నేను ఆమెను స్వాగతించాను. నా మనసులో ఈ అందమైన మహిళ ఎవరని నేను ఆశ్చర్యపోయాను. మరో ప్రక్క నా మనసులో ఆమె ప్రమాదకరమైన స్థలంలో నడుస్తోందని ఆమెకు తెలుసా? కొంత సమయం సంతోషంగా గడిపాము. తర్వాత ఆమె వెళ్ళిపోయింది. మొదటిసారి వచ్చినప్పటి నుండి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా ఆమె రెగ్యులర్గా రావడం ప్రారంభించింది. ఆమె వచ్చే సమయం ఎప్పుడు ఒక నిర్దిష్టమైన ఖచ్చితమైన సమయానికి రావడం నేను గమనించాను. ఒక్క నిమిషం కూడా తప్పకుండా అదే సమయానికి వస్తుంది. కొన్నిసార్లు నేను ఆమెను Lagos Bar Beach, Paramount hotel, Ambassador hotel మొదలైన వాటికి తీసుకుని వెళ్ళాను. కానీ ఇవన్నీ జరుగుతున్నా ఎప్పటికీ తన పేరైనా చెప్పలేదు. ఈ సంబంధం అంతకంటే అభివృద్ధి చెందదని నాకు కూడా తెలుసు. కాబట్టి నేను బాధపడకూడదు అని నిర్ణయించుకున్నాను. స్త్రీని ఎప్పుడూ తాకకూడదని నాకు ఎప్పటికీ ఆదేశాలు వచ్చాయి. అకస్మాత్తుగా ఆమె పగటి సమయంలో రావడాన్ని రాత్రికి మార్చింది. ఒక సందర్శన సమయంలో ఆమె నాతో ఇలా చెప్పింది, ఇప్పుడు మీరు నా దగ్గరికి రావాల్సిన సమయం వచ్చింది. మేము ఆ రాత్రి కలిసి ఉండి మరుసటి రోజు ఉదయం 8 గంటలకు బయలుదేరాము. మేము ఒక బస్సులో చేరాము. ఆమె మమ్మల్ని బార్ బీచ్లో ఆపమని డ్రైవర్కి చెప్పింది. మేము అడిగినప్పుడు నేను ఆమెను అడిగాను, మనం ఎక్కడికి వెళుతున్నాము? ఆమె చెప్పింది, don't worry, మీరు నా ఇల్లు చూస్తారు. ఆమె నన్ను బార్ బీచ్లో ఒక మూలకు తీసుకువెళ్ళింది. బెల్ట్ లాంటిది తీసి మా ఇద్దరిని గట్టిగా బిగించింది. వెంటనే వెనుక నుండి ఒక శక్తి వచ్చి మమ్మల్ని సముద్రంలోకి నెట్టింది. మేము నీటి ఉపరితలం పైన నేరుగా సముద్రంపై ఎగరడం ప్రారంభించాము. ప్రియులారా, ఇవి నా భౌతిక రూపంలో జరిగాయి. ఆ సమయంలో మేము సముద్ర గర్భంలో మునుగుతూ వెళ్ళాము. నాకు ఆశ్చర్యం వేసింది. తర్వాత మేము ఎక్స్ప్రెస్ మార్గంలో నడుస్తూ చాలామంది ప్రజలు చాలా బిజీగా ఉన్న నగరానికి వెళ్ళాం. ఆత్మ ప్రపంచం. నేను సైన్స్ ల్యాబ్, డిజైనింగ్ ల్యాబ్, ఇంకా థియేటర్ వంటి ప్రయోగశాలలను చూశాను. నగరంలో నేను యవ్వన అందమైన అమ్మాయిలు, అందమైన యువకులను చూశాను. వృద్ధులు లేరు. ఆమె నన్ను వారికి పరిచయం చేసింది. నన్ను స్వాగతించారు. ఆమె నన్ను dark room, drying room, packing room వంటి ప్రదేశాలకు తీసుకుని వెళ్ళింది. ఆమె నన్ను ఒక ప్రధాన కర్మాగారానికి, గిడ్డంగికి తీసుకుని వెళ్ళింది. తర్వాత తన స్వంత ప్రైవేట్ భవనానికి తిరిగి తీసుకువచ్చింది. అక్కడ ఆమె నన్ను కూర్చోబెట్టి నాతో ఎలా చెప్పింది, నేను కోస్ట్ రాణిని, మీతో కలిసి పనిచేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నేను మీకు సంపదను, దానితో పాటుగా ఉన్నదంతా, రక్షణ, దానితో పాటుగా ఉన్నవన్నీ, జీవితాన్ని మీకు మార్గనిర్దేశత్వం చేసే దూతని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాను అంది. ఆమె ఒక బటన్ నొక్కినప్పుడు అందులో మానవ ముక్కలుగా ఉన్న మాంసము ట్రే బయటకు వచ్చింది. మేము ఇద్దరం కలిసి దాన్ని తిన్నాము. ఆమె ఒక బోవా, అంటే ఒక పాము లాంటిది, ప్రత్యక్షం అవ్వాలని ఆదేశించింది. అది ఒక రకమైన పాము. దానిని మింగమని నన్ను కోరింది. నేను చేయలేకపోయాను. ఆమె పట్టుబట్టింది. కానీ నేను బ్రతికి ఉన్న బోవాను ఎలా మింగగలను? ఆమె తన శక్తులను ఉపయోగించింది. నేను దాన్ని మింగాను. 3 వడంబడికలు: మానవ మాంసము, రక్తము, బోవ. ఈ రహస్యములు ఎప్పుడూ బహిర్గతం కాకుండా చూసేందుకు దయ్యాల దూతలు అక్కడ ఉన్నారు. కానీ నేను తప్పుదారి పట్టినట్లయితే నన్ను క్రమశిక్షణలో ఉంచడానికి, నేను భూమిపై ఉన్నప్పుడు సముద్రం నుండి నాకు ఆహారాన్ని తీసుకురావడానికి దూతకు ఒక పవర్ ఇవ్వబడింది. నేను ఎప్పుడూ ఆమెకు కట్టుబడి ఉంటానని వాగ్దానం చేశాను. ఈ వాగ్దానం తర్వాత ఆమె నన్ను సముద్రంలోని మరొక భాగానికి, ఈసారి ఒక ద్వీపానికి తీసుకుని వెళ్ళింది. చెట్లు ఉన్నాయి. ఈ చెట్లలో ప్రతి ఒక్కటి వేరువేరు విధులను కలిగి ఉన్నాయి. ఒక చెట్టు విషం కోసం, చంపడానికి ఒక చెట్టు, ఆవాహన కోసం చెట్టు, బాగు చేయడం కోసం చెట్టు. నేను సముద్ర జంతువుల వలె హిప్పోపోటమస్, బోవా కాన్స్ట్రిక్టర్, మొసలి వంటి అన్ని రకాల జంతువుల వలె మారడానికి ఆమె నాకు శక్తులను ఇచ్చింది. తర్వాత ఆమె అదృశ్యమైంది. నేను ఒక వారం పాటు సముద్రంలో ఉండి పైన పేర్కొన్న ఒక సాధనం మొసలి వలె నేను ప్రపంచానికి తిరిగి వచ్చాను. Under world laboratories. నేను లాగోస్లో ఒక వారం పాటు ఉండి సముద్రానికి తిరిగి వెళ్ళాను. ఈసారి 2 నెలలు. శాస్త్రీయ ప్రయోగశాల, సైన్స్ ల్యాబ్ ఉంది. ఏమి జరుగుతుందో చూడడానికి నేను అక్కడికి వెళ్ళాను. సైకియాట్రిస్టులు, సైంటిస్టులు అందరూ చాలా సీరియస్గా పనిచేయడం చూశాను. సొగసైన కార్లు, మొదలైన అందమైన వస్తువులను, సరికొత్త ఆయుధాలను రూపొందించడం, ఈ ప్రపంచం యొక్క మిస్టరీ తెలుసుకోవడం ఈ శాస్త్రవేత్తలు చేస్తున్న పని. లోకం యొక్క స్తంభాన్ని తెలుసుకోవడం కోసం వారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే అయ్యుండవచ్చు గాక, కానీ దేవునికి ధన్యవాదాలు. ఆ విషయాలు దేవునికి మాత్రమే తెలుసు. నేను డిజైనింగ్ గదిలోనికి వెళ్ళాను. అక్కడ నేను వస్త్రాలు, పరిమళ ద్రవ్యాలు, వివిధ రకాల చర్మ సౌందర్య ద్రవ్యాలను, వాటి శాంపిల్స్ని చూశాను. ఈ విషయాలన్నీ సర్వశక్తిమంతుడైన దేవుని నుండి పురుషుల దృష్టిని మరల్చడానికి లూసిఫర్ అయిన సాతాను ప్రణాళికలవి.
నేను ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్లు, అలారం యొక్క విభిన్న డిజైన్లను కూడా చూశాను. ఇప్పుడు చెప్పిన ఈ సైన్స్ ల్యాబ్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయో తెలుసా? సాతాను సామ్రాజ్యంలో మానవులను దేవునికి దూరం చేసే ప్రక్రియ, సాధనాలు అన్నీ మొదట అక్కడే తయారయ్యి తర్వాత ఈ ప్రపంచంలోకి వస్తుంటే మనుషులు ఈ టెక్నాలజీకి బానిసలవుతూ ఉన్నారు. సైన్స్ చెప్పేదే నిజమని భ్రమలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రపంచంలో క్రైస్తవులుగా బాప్తిసం పొందిన వారు ఏం చేస్తున్నారో అని తెలుసుకునే ఒక టీవీ లాంటి పరికరం కూడా ఉంది. మీరు ఆదివారం మాత్రమే చర్చికి వెళ్ళేవారా, లేక నిజమైన క్రైస్తవులుగా ఉన్నారా అని వారిని చూస్తారు. నేను ప్రయోగశాలల నుండి చీకటి గది అలాగే పిండే గదికి వెళ్ళాను. చీకటి గది అంటే వారు అవిధేయులైన సభ్యులను చంపే స్థలం. వారు మొదట ఒక వ్యక్తి యొక్క రక్తాన్ని పూర్తిగా పిండడం ద్వారా చంపి ఆ పై శరీరాన్ని మిషన్ రూమ్కి పంపుతారు. అక్కడ ఆ శరీరం పౌడర్గా అవుతుంది. ఆ పై పౌడర్ను శాక్ రూమ్కి పంపుతారు. అక్కడ వాటిని బ్యాగ్లో ఉంచుతారు. స్థానిక మంత్రజ్ఞులు సేకరించడానికి ఉంచుతారు. ఆ మంత్రజ్ఞులు ఎలా ఉంటారో వివరించడానికి చాలా కష్టం. నాలో ఇన్ని శక్తులు ఉన్నప్పటికీ లూసిఫర్ని కలవడానికి నేను ఇంకా అర్హత పొందలేదు. కానీ అతని ఏజెంట్గా మాత్రమే అర్హత పొందాను. అదేవిధంగా ఇప్పుడు నాకు శక్తులు ఉన్నాయని ఇష్టానుసారంగా దేనినైనా ఎదుర్కోగలను, సవాలు చేయగలను, నాశనం చేయగలనని నేను సంతృప్తి చెందాను. నేను నా మనసులో అనుకున్నాను, ఇంకా ఎక్కడైనా నేను కలిగి ఉన్నవే కాకుండా వేరే శక్తులు ఉండి ఉంటాయా? ఇక్కడితో ఆయన రాసిన పుస్తకంలో చాప్టర్ 2 ముగిసింది. కానీ ఇది మన వీడియోలో పార్ట్ 3. చాప్టర్ 3లో ఇమ్మాన్యుయల్ ఆమోస్ లూసిఫర్ను వెళ్ళి కలవబోతున్నాడు. అది మరింత ఆశ్చర్యకరంగా ఉండబోతుంది. కాబట్టి ఈ సిరీస్లో మిగిలిన పార్ట్స్ కూడా మీరు తప్పకుండా వినాలి అనుకుంటే గనక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వలన ఈ వీడియో అనేకులకి సజెస్ట్ చేయబడుతుంది. లైక్ చేయడం మర్చిపోకండి. Praise the Lord.